లేదు, ఉపోద్ఘాతమే ఉంటుంది. అంతటా వ్యాపించి ఉన్న సర్వాంతర్యామి అయిన అచల పరిపూర్ణ పరబ్రహ్మకు ముందుగా నమస్కరిస్తూ, అనాదిగా నుంచి ఆది నుంచి ఇప్పటి వరకు గురు పరంపరలో ఉన్నటువంటి సద్గురులకు, పరమ గురువులకు ద్వాదశి వందనాలు చేస్తున్నా. అలాగే వేదికపై వైజ్ఞానిక వేదాంత వైజ్ఞానిక వేదికపై ఆసీనులైనటువంటి తత్వదర్శులకు, తత్వ ముముక్షులకు, తత్వార్థులకు, తత్వనిష్టాగరిష్ఠులకు, తత్వ అర్థులకు, సద్భక్తులకు, సజ్జనులకు, ఇక్కడున్న అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ నాశనం అయ్యే దానిలో నాశనం కానటువంటిది ఒక వస్తువు ఉంది అని నాకు ఎరుక చేసిన నా గురు పరమాత్మునికి పాదాభివందనం చేస్తున్నా. అయితే ఇక్కడ ముఖ్య విషయం ఏంటంటే, ఏం చర్చించుకుంటాం? ఒక గురువును శిష్యుడు ఏం క్వశ్చన్ అడుగుతుంటాడంటే, స్వామి గురువుగారు, అందరూ భుక్తి కర్మనే చేస్తున్నారు, భుక్తి కర్మనే చేస్తున్నారు, మరి ముక్తి కర్మ ఎప్పుడు చేయాలి? భుక్తి అంటే కోటి విద్యలు కూటి కొరకే అన్నట్టు నిద్ర లేచింది మొదలు పడుకునే వరకు భుక్తి కర్మలే చేస్తున్నాం. పిల్లలు, సంసారం, నా సంపద, నా ఆస్తిపాస్తులు, వాడికన్నా నాకు కొన్ని బిల్డింగ్లు ఎక్కువ ఉండాలి, నేను ఆల్టో కార్ తెచ్చుకున్నా, ఇప్పుడు పెద్ద కార్ క్రియేటా కార్ తెచ్చుకోవాలి, ఇవే భుక్తి కర్మలు చేస్తున్నారు. ఇప్పుడున్న సమాజంలో ఇతరుల కన్నా గొప్పగా బతకాలి, దేంట్లో ఆస్తిపాస్తులల్లా ఇతరుల కన్నా నేనే గొప్పగా బతకాలనే కర్మ చేస్తున్నారు. పొద్దున్న లేచి నుంచి అంతే, ఏంది తినడం కోసం మంచి పదార్థాలు తినాలి, ఇంకా 10 రకాల పదార్థాలు తినాలనే వ్యామోహం చేత నాది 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 మమ అహం మమ అనే భావంతో, నాది నాకే కావాలి అనే భావంతో ముక్తి కర్మలు చేస్తూ చేస్తూ ఉన్నారు. మరి ముక్తి కర్మ ఎప్పుడు చేయాలి? చచ్చిపోయిన దాకా శరీరం వచ్చి నుంచి, వాడు పుట్టి నుంచి, తల్లి పొత్తిల నుంచి పాడ మీద వండే వరకు భుక్తి కర్మలే చేస్తున్నారు. మరి ముక్తి కర్మ ఎప్పుడు చేయాలి గురువుగారు అంటే, బోధి చేస్తున్నారా, నువ్వు విను, వినటోడు ఉంటే ఎంతైనా చెప్తా, నువ్వు అడిగినావు కాబట్టి నీకు ముక్తి కర్మ గురించి చెప్తా. ముక్తి కర్మ చేయరా? ముక్తి కర్మ చేయాలంటే ఏం చేయాలి గురుగారు? ముక్తి కర్మ చేయాలంటే ముక్తి అంటే ముక్తికి మూడు యుక్తులు ఉంటాయిరా అన్నాడు. ముక్తి కర్మకి మూడు యుక్తులు ఉంటాయని పెద్దలు చెప్పారు. అవేం యుక్తులు? యుక్తులు అంటే ఉపాయాలు. నువ్వు ముక్తి పొందనీకే మూడు ఉపాయాలు చెప్తా వినరా అంటాడు. ఏంటి అవి? శాస్త్రార్థాలు తెలుసుకోవాలి ఫస్ట్. అంటే మనం వేదాలలో ఏం చెప్పారు, ఉపనిషత్తులలో ఏం చెప్పారు, ఇతిహాసాలలో ఏం చెప్పారు, పురాణాలలో ఏం చెప్పిండ్రు అనే దాని అర్థాలు భగవద్గీత కానీ, భద్రాద్రి రామశతకం కానీ, దీక్షితీయం కానీ, మనకి ఏదైతే సద్గ్రంథాలు ఉంటాయో వాటిని చదువుతూ వాటి అర్థాలను తెలుసుకోవాలి ఫస్ట్. అర్థాలను తెలుసుకున్న తర్వాత ఏం చేయాలి? సత్సాంగత్యం చేయాలి, సజ్జనులతో సాంగత్యం చేయాలి. ఇట్లాంటి సభా వేదికల పైన కూర్చున్నటువంటి ఉత్తమోత్తములైనటువంటి గురు పుంగవులైనటువంటి వాళ్ళ విద్యను చెప్తుంటే వాళ్ళు ఆల్రెడీ అన్ని శాస్త్ర పఠనాలు చేసి ఉంటారు, వాళ్ళు ఆల్రెడీ తత్వాన్ని దర్శించి ఉంటారు, తత్వనిష్టలో ఉంటారు. కాబట్టి వారు చెప్పేవన్నీ మోక్షం కోసమే చెప్తారు. కాబట్టి వాటి గురించి మనం వినాలి. వీటినే సత్సంగం. సత్సంగం అంటే సత్తోటి సంఘం ఏర్పడుతుంది. దానిని తెలుసుకోవాలంటే ఫస్ట్ శాస్త్ర పఠనం చేయాలి. పెద్దలు చెప్పిన వాక్యాలు సత్సంగాలలో కానీ ఆశ్రమాలలో కానీ ఎక్కడైనా ఏవైనా సత్సంగాలు జరిగితే వెళ్ళి ఆ సద్గురువులు ఏవైతే చెప్తుండ్రో దాన్ని మనం విని నేర్చుకోవాలి. తర్వాత ఏంటి? స్వాధ్యాయం అంటే భగవన్నామ స్మరణ చేయాలి. అంటే ముక్తికి మూడు యుక్తులు అన్నాం కదా, ఫస్ట్ శాస్త్ర పఠనం, తర్వాత సత్సాంగత్యం అంటే సజ్జనులతోటి సాంగత్యం చేయాలి, మూడవది భగవన్నామ స్మరణ. నీ గురువు నీకే మంత్రం, ఏ మంత్రమైనా కానీ, రామనామ స్మరణ కానీ శివస్మరణ కానీ అష్టాక్షరి పంచాక్షరి ఏది ఇచ్చినా సరే నీకు అనుకూలమైన ప్రదేశంలో అంటే నీ మనసు నిలబడే ప్రదేశం ఎంచుకో. ఇట్లాంటి ఆశ్రమాలలో కూర్చో, ఒక టైం పెట్టుకో, నీకు ఎక్కడ మనసు ప్రశాంతమైతే గృహమందు ఒక రూమ్ చూసుకో, ఒక ఆశ్రమం చూసుకో, ఒక అడవి చూసుకో, నీ మనసు ఏడ నిశ్చలం అవుతుందో ఆడ కూర్చొని భగవన్నామస్మరణ గురువు చెప్పినటువంటి ఆ సూచనని నిరంతరం అభ్యాసం చేస్తూ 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 ఉంటే నీకు నీ లోపల ఉన్న తత్వం ఏదో అది బయట ఉంది కాదు. బయట అంటే ఇప్పుడు ఒక గురువుగారు ఒక పద్యం చెప్పారు, ఏమని? అలా చతుర్వేద మహావాక్యములు యందు నీవే బ్రహ్మము బ్రహ్మము నీవే అనుచు, ఉపనిషత్ వేదాంతం వెతికి చూసిన నీవే బ్రహ్మము బ్రహ్మము నీవే అనుచు, యోగ శాస్త్రాలలో యుక్తి సాధించిన నీవే బ్రహ్మము బ్రహ్మము నీవే అనుచు, మంత్రశాస్త్రములలో మర్మము తెలిసిన నీవే బ్రహ్మము బ్రహ్మము నీవే అనుచు, వేద వేదాంత సిద్ధాంత వేత్తలెల్లా నిశ్చయింతురు నిక్కముగా. ఈ వేద వేదాంత సిద్ధాంతులు ఎవరున్నారో వాళ్ళు నిశ్చయించి చెప్తున్నారు, అరే నీ లోపల, మన లోపల, శరీరం లోపల, ఈ నాశనమయ్యే శరీరం లోపల నాశనం కానటువంటి ఒక పరమాత్మ స్వరూపం ఉంది, అది నువ్వే తెలుసుకో. నీవు ఏవి సాధన అంటే శ్రవణ మన నిధిధ్యాసలు చేసుకొని తెలుసుకో నాయన అని చెప్తారు. ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే శిష్య ప్రజ్ఞైవ బోధస కారణం గురువాక్యత. అంటే శిష్యుడికి గురువు బోధ చేస్తాడు, నాన్న ఇట్ల ఇట్లా చేయరా, ఇట్ల ఇట్లా చెయ్యు, నీ లోపల ఉన్నటువంటి స్వరూపం నువ్వే పరమాత్మ స్వరూపం అని నీకు తెలుస్తుంది అన్నప్పుడు శిష్యుడు కూడా ప్రజ్ఞ ఉండాలి. గురువు చెప్పినంత మాత్రాన కాదు, గురువు ఏం చెప్తాడు? గురుపదేశం ఎందుకు? జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి గురుపదేశం. కానీ శిష్యునికి ఆ ప్రజ్ఞ ఉండాలి. ఆ శిష్యుడికి ఆ తెలివితేటలు, గ్రహించే తెలివితేటలు ఎప్పుడైతే ఉంటాయో అప్పుడే స్థితి కుదురుతుంది. స్థితి కుదరలేదనుకో ఈ జన్మ ఇక వస్తారు పోతారు, పునరపి జననం పునరపి మరణం పునరపి జననే జఠనేశన, మళ్ళీ పుడతా ఉంటా పోతా ఉంటా పుడతా ఉంటా. అందుకని శిష్యునికి ప్రజ్ఞ కావాలి. ప్రజ్ఞ కావాలంటే అభ్యాసం కావాలి. ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః.
దమ్ము పట్టింది, ఆత్మాత్రం అయిపోయింది ఆమెకు. పర్వాలేదు, సంతోషం. మూడు ముక్తుల గురించి చెప్పింది, సంతోషం. నిత్యానంద కృష్ణానాయన మాణిక.